సికింద్రాబాద్ సఫీల్గూడలో ఈరోజు జాతీయ మహిళా మండలి సఖీ కార్యాలయం ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహిళా మండలి వ్యవస్థాపకులు నారా సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సఖి జాతీయ మహిళా మండలి అధ్యక్షురాలు కంచర్ల మంజుష మాట్లాడుతూ తమ మహిళా మండలికి నారా సత్యనారాయణ ఎంతగానో సహకరించారని, ఆయన మేలు తాము ఎన్నటికీ మరోజాలమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నారా సత్యనారాయణ మాట్లాడుతూ తన సహకారం సఖీ మహిళా మండలికి ఎప్పటికైనా ఉంటుందని అని అన్నారు. ఈ సందర్భంగా కంచర్ల మంజుష మాట్లాడుతూ మహిళలు ఆత్మవిశ్వాసంతో స్వేచ్ఛగా కృతనిశ్చయంతో పనిచేయాలని తమ గురు సమానులు సత్యనారాయణ ప్రోత్సహించారని పేర్కొన్నారు. సఖీ మహిళా మండలి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సింగరాజ్ శ్యామల, ఇతర సంయుక్త కార్యదర్శులు లావణ్య, గద్దల లక్ష్మి, జాతీయ కార్యదర్శి దుర్గా, కోశాధికారి సంధ్య, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరీ, జాతీయ కమిటీ సభ్యురాలు మాధవి, మహేశ్వరి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పోచపోయిన రేఖ, బోయిన ప్రత్యూష, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వల్లూరి శ్రీలత, కో చైర్మన్ మాధవి, జాతీయ కమిటీ సభ్యురాలు మహేశ్వరి, శారద, ఇతరులు వెంకటలక్ష్మి, నీలిమ, నిట్ట, పద్మ తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన మన ముఖ్య అతిథి నరాల సత్యనారాయణ గారు, ఫౌండర్ అండ్ చైర్మన్ గారికి ప్రత్యేకమైన అభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే సార్ ఆదేశాల మేరకు చాలా దూరం నుంచి చాలా దూరం నుంచి విచ్చేసిన ఖమ్మం, కొత్తగూడెం, వైరా పరిసర ప్రాంతాల నుంచి వచ్చేసిన గౌరీ గారికి, సంధ్య గారికి, దుర్గా, మాధవి గారికి, శాంతి గారికి, మహేశ్వరి మాధవి గారికి ప్రత్యేకమైన అభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే గతంలో ఇక్కడ సేవా కార్యక్రమాలు చేయాలి అని చెప్పినప్పుడు మన సత్యనారాయణ గారు ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయిపోయి మన కృపా కాంప్లెక్స్ కమిటీ హాల్లో భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మీకు ప్రత్యేకంగా ఒక ఆఫీస్ ఉండాలి, ఉంటేనే మీరు ఏదైనా వర్క్ చేయగలరు అని చెప్పినప్పుడు మరి మేము ప్రత్యేకంగా వేరే ఆఫీస్ పెడతామన్నప్పుడు మీ వర్క్కి ఎటువంటి డిస్టర్బ్ రాకూడదు, ఎక్కువ టైం స్పెండ్ చేసి వర్క్కి మీకు ఫైనాన్షియల్ కూడా ఎటువంటి ప్రాబ్లం రాకూడదని ఇక్కడే పెట్టుకోమని సార్ ఆదేశాల మేరకు ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే నేను ఈరోజు ఈ పోస్ట్ ప్రత్యేకంగా నాకు ఇచ్చినందుకు సార్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి ముఖ్య కారకులు మా శ్యామలా గారు. ప్రతి విషయంలో నాకు గైడ్లైన్గా ఉండి ఇలా చేస్తే ఇది బాగుంటుంది, ఇలా చేస్తే అలా బాగుంటుందని ప్రతి విషయంలో మా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు సింగరాజ్ శ్యామలా గారు. అలాగే నాకు సహకరించిన ముఖ్యులు రేఖ గారు, పోచబోయిన రేఖ, శారద, శ్రీలత, ప్రత్యూష, లక్ష్మి, ఇది నా గ్రూప్ మెంబర్స్ అండి. వీళ్ళు ఎప్పుడు నా వెంటే ఉండి మీరు ఏ విషయంలో ముందుకెళ్ళినా మేము ఉంటామని వెన్నంటుగా ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతటి అవకాశం ఇచ్చిన సారికి మరొకసారి అభివందనాలు తెలియజేసుకుంటూ, మీరు నిల మీరు మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ అందరికీ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకుంటూ మన సంస్థ మరింత ముందుకు పోవడానికి అన్ని రకాలుగా సహాయపడతామని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన సఖీ జాతీయ మహిళా మండలి ఆఫీస్ మల్కాజ్గిరిలో ప్రారంభించబడింది. కంచర్ల మంజుష గారు, సింగరాజు శ్యామల గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పోచబోయిన రేఖ, బోయిన ప్రత్యూష, వల్లూరి సీత, శ్రీలత, గద్దాల లక్ష్మి, శారద, లావణ్య, వెంకటలక్ష్మి, నీలిమ, గాయత్రి వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి సఖీ జాతీయ మహిళా మండలి ఒక అంతర్జాతీయ సంస్థగా సేవా దృక్పథంలో ముందుకు పోతూ ఉన్నది. ఈ సందర్భంలో మాకు ఒక దిక్సూచిలా హైదరాబాద్లో కనిపించినటువంటి వ్యక్తి మన మంజుష గారు, అదేవిధంగా సింగరాజు శ్యామల గారు. మరి ఈ రోజున ఇక్కడ మనం గతంలో కొంతమంది పేదవాళ్లకు ఇదే మల్కాజ్గిరిలో మనం నిండు వర్షంలో సేవా కార్యక్రమాలు చేశాం. ఇంకా భవిష్యత్తులో సేవా కార్యక్రమాల పరంగా ముందుకు పోవాలి. మనం చేసే సేవ పేదవాడికి అందాలి, రెక్కాడితే కానీ డొక్కాడని పేదవాళ్ళకు అందాలి, నిరుపేదలకు అందాలి, వృద్ధులకు అందాలి, అనాథ బాలబాలికలకు అందాలి. భవిష్యత్తులో ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలతో జాతీయ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించే దిశగా ఒక పకడ్బందీ ప్రణాళికతో ముందుకు పోతున్నాం. అదే ఉద్దేశంతో సఖీ పుట్టినరోజు అయినటువంటి ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆ ఫోర్టీన్త్ ఫోర్టీన్త్న అనుకున్నాం, ఫిఫ్టీన్త్న సఖీని ప్రారంభించాం. కాబట్టి ఆ రోజున సఖీ జాతీయ మహిళా మండలి సోదరీమణులందరికీ కూడా గాన కోకిల, మన సంఘ సంస్కర్త, జ స్వతంత్ర సమరయోధురాలు శ్రీమతి సరోజిని నాయుడు గారి లైఫ్ అచీవ్మెంట్ అవార్డును మన మహిళలందరికీ కూడా సఖీ పుట్టినరోజున ప్రదానం చేస్తున్నాం. అదేవిధంగా ఒక వృద్ధ ఆశ్రమాన్ని, అదేవిధంగా బాలికల ఆశ్రమాన్ని, బాలుర ఆశ్రమాన్ని సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ప్రారంభించడానికి ల్యాండ్ కోసం గవర్నమెంట్ కూడా నెల రోజుల క్రితమే అప్లై చేయడం జరిగింది. ఇట్లా వృద్ధ ఆశ్రమంతో పాటు బాలబాలికల ఆశ్రమాన్ని ఏర్పాటు చేయాలి, దేశ విదేశాలలో సఖీ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించాలి, అదే ప్రధాన ఉద్దేశంతో పోతున్నాం. మరి ఈ రోజున కంచర్ల మంజూష గారు వేరే చోట ఆఫీస్ పెడతా అని చెప్పినప్పటికి కూడా తను చేసుకునే వర్క్ దగ్గర డిస్టర్బెన్స్ లేకుండా తను ఇక్కడే ఉండాలని మరీ మరీ పట్టుబట్టి ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేశాం, ప్రారంభించాం ఈ రోజున. మరి దీనికి సహకరించినటువంటి మన సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి కంచర్ల మంజుష గారికి, సింగరాజు శ్యామల గారికి, మహిళలందరూ కూడా సహకరించి ఈ మల్కాజ్గిరిలో సఖీ జాతీయ మహిళా మండలిని ముందుకు ముందుకు తీసుకుపోయే బాధ్యతను తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో మల్కాజ్గిరి అనేది అతిపెద్ద పార్లమెంట్, మినీ ఇండియాగా చెప్తాం. కానీ మల్కాజ్గిరిలో ఎట్టి పరిస్థితులైనా మనం సఖీ జాతీయ మహిళా మండలిని శాఖోశాఖలుగా విస్తరింపజేసే బాధ్యతను మన సోదరిమణులందరూ కూడా చూసుకోవాలని మనసా వాచ కర్మణ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నెక్స్ట్
ఇండియా.